Hello everyone, welcome back to my channel Celina's Daily Blend. ఈరోజైతే ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఇదైతే బీరకాయ తొక్కు పచ్చడి. అందుకు కావాల్సినవి బీరకాయ తొక్కు,
కట్ చేసుకున్న మిరపకాయలు, టమాటాలు, ధనియాలు, ఇంకా నువ్వులు, జీలకర్ర,
దాంతోపాటు ఉప్పు కూడా కావాలి. అయితే ఒక 2 tablespoons equal quantities of జీలకర్ర, ధనియాలు ఇంకా నువ్వులు తీసుకొని 2 2 టేబుల్ స్పూన్స్ ఇట్లాగా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇదైతే మెత్తగా మనము గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. మరీ ఎక్కువేం అవసరం అవ్వదు. ఆయిల్ని వేసుకున్న తర్వాత మనము పీల్ చేసుకొని క్లీన్ చేసుకున్న బీరకాయ తొక్కునైతే మనము ఇప్పుడు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్లో ఫ్రై అయ్యి కొంచెం దగ్గర పడిన తరువాత ఇందులోకి మనము ముందుగా కట్ చేసుకున్న మిర్చిని అయితే మనము వేసుకోవాలి. దాంతోపాటు టొమాటోస్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు అయిన తర్వాత మూత పెట్టుకొని దీన్ని అంతటిని అయితే బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మధ్య మధ్యలో మనము మూత తీసుకొని కలుపుకుంటూ అయితే ఉండాలి, కింద అడుగంటకుండా. టొమాటోలు హాఫ్ వరకు అయితే మగ్గిపోయినాయి, ఇంకాస్త మెత్తగా అవి మగ్గాలి. సో మళ్ళీ మూత పెట్టుకొని మనము టొమాటోలను మగ్గించుకోవాలి. అయితే ఈ వంట అంతా మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేసుకోండి. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, బీరకాయ తొక్కు కూడా మనకు చక్కగా లైట్గా కలర్ మారి మనకి కొంచెం మగ్గినట్లుగా అనిపిస్తుంది కదా. అలా అయిన తరువాత మనము ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అది తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా మిక్స్ చేసుకున్న తరువాత ఈ అంతటిని మనం మళ్ళీ మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా మాత్రం గ్రైండ్ చేసుకోవద్దండి. ఇందులోకే కొంచెం చింతపండు, అలాగే పసుపు, ఇంకా ఉప్పుని కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇలా అయినా కూడా బాగానే ఉంటుంది. లేదు కొంతమంది తాలింపు ఖచ్చితంగా వేసుకుంటారు కదా, అలాంటప్పుడు అదే బాండీలో మరి కాస్త నూనెను వేసుకొని మనము తాలింపు వేసేసుకోవాలి.
ఇందులోకే చిన్నులపాయ కూడా చక్కగా దంచుకొని ఫ్రై చేసుకోవాలంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆ తర్వాత కరివేపాకును కూడా వేసుకొని తాలింపులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు పచ్చడిని అయితే వేసేసుకొని బాగా కలుపుకున్నట్లయితే
బీరకాయ తొక్కు పచ్చడి రెడీ.
చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thanks for watching.